Bhadrachalam పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజ్ గ్రౌండ్ మరియు ఎంపీడీఓ కార్యాలయం వెనుక ఉన్న పల్లె ప్రకృతి వనంలో సుమారు 12.40 లక్షల వ్యయంతో ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్లను స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు మరియు ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి రాహుల్ సోమవారం ప్రారంభించారు. రిబ్బన్ కట్ చేసి జిమ్లను ప్రజల వినియోగానికి అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు మరియు పీఓ రాహుల్ మాట్లాడుతూ ఆహ్లాదకరమైన వాతావరణంలో వ్యాయామం చేయడానికి ఈ ఓపెన్ జిమ్లు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని తెలిపారు. ప్రజలు నిత్య వ్యాయామాన్ని అలవాటు చేసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని, ఈ సదుపాయాన్ని మంచిగా వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసరావు, పట్టణ ప్రముఖులు, మండల నాయకులు, వివిధ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, యువ నాయకులు తదితరులు పాల్గొన్నారు.